ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం పద్దెనిమిదవ రోజు పద్దెనిమిదవ అధ్యాయం. ఈరోజు ఇంద్రుని శాప విముక్తి గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దేవతలతో మళ్ళీ ఈ విధంగా అన్నాడు. దేవతలారా, మాఘమాస మహిమ ఎంత చెప్పినా కూడా తీరదు. మాఘ పౌర్ణమి నాడు మాఘస్నానము, పూజ మున్నగునవి చేసి వృషోత్సర్గమును చేసిన వాని పాపాలన్నీ కూడా నశిస్తాయి. మాఘవ్రతమునాచరించిన వారు నాకు ఇష్టులు. వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. గంగానది తెల్లగా ఉండును, యమునా నదిని యమునా నది నల్లగా ఉండును. వీని అలలు చామరముల వలె కదులుచూ ఉండును. అచట విశాలమైన వటవృక్షమున్నది. వీనితో కూడిన ప్రయాగ క్షేత్రము తెల్లని నల్లని అలల నుండి చామరములను గంగా యమునలను మునికన్యకలు వీచుచుండగా అక్షయ ఛాయ కల వటవృక్షము ఆతపత్రముగా ప్రయాగ సర్వతీర్థములతో రాజై ప్రకాశిస్తుంది. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను ఇస్తుంది. మాసములలో మాఘమాసం గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షాలలో ఉత్తమమైంది. దేవతలలో నేను అంటే విష్ణువు ఉత్తముడు. వేదములు శాస్త్రములలో ఉత్తములు. ద్విజుడు అన్ని వర్ణాలలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువుల్లో వసంతం గొప్పది. మంత్రాలలో రామతారకము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగ ఉత్తమమైంది. మేరువు పర్వతాలలో గొప్పది. అన్ని దానములలో ధనదానం గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమం. మాఘమాస వ్రతము సర్వఫలప్రదం. కృష్ణవేణి, గంగా, కావేరి ప్రభృతి సర్వ నదులయందును పది సంవత్సరముల పాటు సూర్యోదయ సమయాన స్నానము చేసినచో వచ్చు పుణ్యము మూడు రోజులు అరుణోదయమున చేసిన మాఘస్నానం వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపముననున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించారు. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుచూ పద్మగిరి పర్వతాన్ని చేరుకున్నారు. ఇంద్రుని వెతుకుచున్న వారికి చిన్న పాదములు, పెద్ద శరీరము కల విచిత్రమైన తొండ ఒకటి కనిపించింది. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసింది. దేవతలు ఆ తొండ యొక్క ఆ తొండ ఒక రాక్షస రూపమని వారు తలచారు. వారు దానిని తీగలతో బంధించారు. ఎంత ప్రయత్నించినను ఆ తొండను కదిలింపలేకపోయారు.
మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘ స్నానాధికమును చేసి ఆ తీర్థాన్ని తొండపై పోశారు. పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు గల స్త్రీగా మారింది. దేవతలు ఆమెను చూచి ఆశ్చర్యపడ్డారు. నీవెవరవు అని ఆమెను అడిగారు. ఆమెయు శాపవిముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికింది. నేను సుశీలయను పేరు గల దానను, కాశ్మీరమున నివసించు బ్రాహ్మణుని యొక్క పుత్రికను. మా తండ్రి నాకు వివాహం చేశాడు. నా దురదృష్టవశాన నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడు మరణించాడు. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదం, స్త్రీగా పుట్టుట మరీ కష్టం, బాల్యాన్నే వైధవ్యమునందుట మరింత కష్టం. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను అని ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపరా తపము ఆచరించుట మేలని తలచాడు. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద అప్పగించి నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వనవాసమునకు పోయి అక్కడే మరణించారు. నేను కూడా బంధువుల వద్ద ఉన్నాను. వారి నిరాదరణ ఫలితంగా చూచువారెవ్వరూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవిస్తూ ఉండేదాన్ని. నిలువయున్న దాన్ని భుజించుతూ భుజిస్తూ భిక్షలో వచ్చిన మంచి ఆహారమును అమ్ముకుంటూ జీవించేదాన్ని. భక్తి వ్రతము మున్నగువాన్ని ఎరుగను. ఉపవాసమనేదేమో తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూచి పరిహాసం చేసేదాన్ని. ధనమును దాచి సంపాదన పరురాలైతిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు, నేను కోరిన వారిని పొందుచు, నీతి నియమాలు విడిచి దురాచారవంతులా దురాచారవంతురాలనే జీవితాన్ని గడిపాను. తరువాత మరణించి నరకాన్ని చేరితిని. అచట పెక్కురీతిలా శిక్షింపబడ్డా. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మలను పొందాను. పెక్కు బాధలను పడ్డాను. ఒకనాటి జన్మలో ఐదు దినముల క్రిందటి ఆహారాన్ని ఆకలి కలవానికి పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయతలచి నాకు శాప విముక్తిని కలిగించారు అని పలికింది. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవతాతత్వం నందు దేవప్రియమను పేరును పొందెను. దేవతలలో ఒకరు ఆమెను వివాహమాడారు. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులు అయ్యారు. ఇంద్రుని వెతకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపముతో తిరుగుచూ ఉన్నటువంటి ఇంద్రుని చూచి చాలా బాధపడ్డారు. ఇంద్రుడు కూడా వారిని చూచి సిగ్గుపడి లోనికి పారిపోయాడు.
దేవతలు ఇంద్రుని వెంబడించి వాణ్ణి ఊరడించి ధైర్యం చెప్పారు. విష్ణుదేవుని వలన నీవు చేసిన పాపము పొందిన శాపము తెలుసుకున్నాం. మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గాన్ని సూచించారు. ఆ ప్రకారం చేయుదురమ్మని తుంగభద్రా తీరానికి తీసుకుని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానం చేయించారు. ఇంద్రుడు కూడా శాప విముక్తుడయ్యాడు. కృతజ్ఞుడై శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకు వెళ్ళాడు. రాక్షసులను జయించి సుఖముగా ఉన్నాడు. కృష్ణమద మహర్షి జహ్నుమునికి ఈ విధంగా మాఘమాస స్నాన మహిమను వివరించనని పలుకుచుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకనూ వినవలసి వినవలి విన వినాలని ఉన్నది, ఇంకనూ చెప్పండి అని కోరుకున్నాడు జహ్నుముని. ఆ కృష్ణమదుడు ఇట్లన్నాడు. పూర్వము పంపా నది తీరాన ధనవంతుడైన వైశ్యుడు ఒకడున్నాడు. ధన సంపాదన తప్ప ధన నియోగము అతడు చేయలేదు. పూజ దానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరకలోకాన్ని చేరుకున్నాడు. అచ్చట కొంతకాలముండి దరిద్రుడై జన్మించాడు. దరిద్రుడై మరిన్ని పాపకార్యాలను చేశాడు. మరణించి పిశాచమై పంపానది తీరాన మర్రి చెట్టు పైనుండి అచటకు వచ్చిన వారిని పీడిస్తూ ఉండేవాడు. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతానికి శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపాన నివసించుచు మాఘస్నానము పూజ మున్నగునవి చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యాన్ని వివరిస్తూ ఉండేవాడు. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మాఘస్నానం చేసిన వారి సర్వ పాపాలను సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును, మాఘస్నానము చేయని వాడు నరకానికి పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానాన్ని చేయుట వలన శుభాలను, చేయకపోవుట వలన అశుభాలను వివరించారు. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి క్రింద పడింది. ఆ పిశాచము వశిష్ఠునకు నమస్కరించి తన పూర్వ చరిత్రను వివరించెను. వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించాడు. వశిష్ఠుడు చెప్పిన శ్రీహరి కథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపం పోయి దివ్య రూపం వచ్చింది. మాధవ అనుగ్రహం వలన వైకుంఠాన్ని చేరాడు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.